అందరికీ నమస్కారము. ఆదోని ప్రజలకి కొంచెమైనా ఏమైనా బాధ్యత ఉందని నేను భావిస్తున్నాను. బాధ్యత లేని వ్యక్తులకు కూడా ఒక మాట చెప్తున్నాను. మన ఇల్లు క్లీన్ ఉండాలని కోరుకుంటామా, లేకపోతే డస్ట్ బిన్ లాగా, లేకపోతే ఇట్లా చెత్త చెదారం వేసుకొని నీళ్ళలో మధ్యలో ఉండాలని కోరుకుంటామా? అదే నీళ్ళని అట్లనే వాడుకుంటూ ఉంటామా? లేదు కదా. ఎండాకాలం వచ్చింది, ఇప్పటి నుండి ఎండాకాలం ఇంకా స్టార్ట్ అవ్వక మునిపే తెలుగు రాష్ట్రాలలో ఎండలు ఎక్కువగా స- నమోదైనాయి. అట్లాంటప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రామ్ జల్ ఆదోని మండలంలో ఆదోనిలో ఉన్నటువంటి రామ్ జలాన్ని భూపాల్ చౌదరి గారు మున్సిపల్ కమిషనర్లతో మాట్లాడి ఈ పాత నీళ్లు ఉండేటివంతా కూడా తీసి పాడేసించి కొత్త నీళ్లు నింపితే ఎండాకాలానికి ఆదోని ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి త్రాగునీరు అందించడానికి కొంతవరకు ఉపశమనం ఉపశమనం కలుగుతుందనే ఉద్దేశంతో చేపించినారు. ఆ తర్వాత గౌరవనీయులు శాసనసభ్యులు పార్థసారథి గారు కూడా ఈ రామ్ జలాన్ని సందర్శించి దీంట్లో ఉన్నటువంటి నీళ్లను కూడా తీసేయడానికి తన వంతుగా కూడా కృషి చేసినాడు. నాయకులందరూ కలిసి ఒక మంచి పనిని చేస్తేనేమో ఆదోనిలో కొంతమంది వాళ్ళని మూర్ఖులు అనాలనా లేకపోతే తెలివి లేని వాళ్ళగా పరిగణించాలన్నా అర్థం కాలేదు. కానీ మీ ఇళ్లలో గా బాటిల్స్ కానీ, పూజ సామాగ్రి కానీ, ఆ ప్లాస్టిక్ కడవలు కానీ, వెడ్డింగ్ కార్డులు కానీ, ఆ పూజ సామాన్లలో ఏవైనా పూజలు చేసుకుని ఉంటే డస్ట్ తీసుకొని పోవడానికి, చెత్త చెదారం తీసుకొని పోవడానికి మున్సిపల్ కార్మికులు వస్తున్నారు, వాళ్ళకి ఇచ్చేసేయండి. అంతేగాని నీ వాడుకునే నీళ్ళలో పాడేసిపోతే మీకేం ఉపయోగం వస్తుంది? అది లేనిపోని పాపానికే ఒడిగట్టుకునేటట్లుగా ఉంది. కాబట్టి ఆదోని ప్రజలైనా సరే, లేకపోతే చుట్టుపక్కల ఎవరైనా కానీ ఈ నీళ్ళలో ఇట్లాంటి డస్ట్ వేయకోకుండా ఉండాలనే కోరుకుంటున్నాను. ఆదోని మున్సిపల్ కమిషనర్ కి గారికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి.
ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా వస్తున్నారు. ఇక్కడ అంతా ముళ్ళు కంప మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇవన్నీ కూడా క్లీన్ చేయించినారు అనుకోండి, సందర్శకులకి ఒక మంచి ప్రదేశం అవుతుంది. ఆ ఉద్దేశంతోనే కేంద్ర గవర్నమెంట్ కూడా కొంచెం డబ్బులు అనేది ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడానికి కృషి చేస్తా ఉంది. దయచేసి ఆదోని ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, ఏ నాయకులైనా, ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా అందరూ ప్రజల కోసమే చేయాలన్న ఉద్దేశంతోనే మేము ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాము. ఇది ఒక చిన్న కనువిప్పు కలగాలని నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. మన ప్రజలము మనం ఉంటున్నాము, గొర్రెలైతే ఏం కాదు కదా, మనుషులు మనుషులుగానే బ్రతుకుతాము. ఈ ఇవన్నీ కూడా వేయకోకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అక్కడ ఫోటోలు, కవర్లు, ఏంది అదంతా. ఈ లాస్ట్ అక్కడ నుండి మొదలుకుంటే ఆ లాస్ట్ వరకు అదే ఉంది. దయచేసి దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు ఇవంతా కూడా క్లీన్ చేపించి ఆదోని ప్రజలకి మంచి చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ ప్లస్.
అందరికీ నమస్తే. ఆదోని ప్రజలందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఏంటంటే మేము ఈరోజు రామ్జల పురాతనమైన చెరువు అయినటువంటి రామ్జలకి సందర్శించడానికి వచ్చినాము. వచ్చినంటే ఇక్కడ బాధపడిన విషయం ఏంటంటే మేము అంటే కూటమి గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యే గారు ప్లస్ కూటమి కూటమి నాయకులందరూ కలిసి ఇక్కడ ఇది ఇది ఇంతకుముందు ఆదోనికి తాగడానికి నీళ్లు ఇక్కడ నుంచే ఫిల్టర్ చేసి పంపింగ్ చేసి ఆదోనిలో ఉన్న జనానికి ఈ నీళ్లు పంపించేవారు. సో ఇక్కడ ఏంది, డస్ట్ ఎక్కువైపోయింది, గలీజ్ ఎక్కువైపోయింది, క్యాట్ ఫిష్లు అనేది ఎక్కువైపోయినాయని చెప్పి కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు గెలిచిన వెంటనే దీన్ని ఈ పంపింగ్తో ద్వారా నీళ్ళన్నీ బయటకు కొట్టించేసి, ఎందుకు ఇక్కడ ఒక స్పాట్, ఎందుకంటే ఇక్కడ పార్కు లేకపోతే ఇక్కడ తాగడానికి నీళ్లు గాలి ముందు ఎండాకాలం వస్తుందన్న ఉద్దేశంతోనే చేసినారు. బాగానే ఉంది. కాకపోతే మేజర్ మేము ఎంతసేపు అయినా కానీ నాయకులు కంటాము, ప్రభుత్వ ఉద్యోగులు కంటాము, నాయకులు కంటాము, ఇది కాదు. ఫస్ట్ అవేర్నెస్ రావాల్సింది ఎవరికంటే మనకి, అంటే మనకంటే మన ఆదోనిలో నివసించే జనాలకి, పబ్లిక్కి. నేను ఈ మాట ఎందుకోసం చెప్తున్నానంటే ముఖ్యంగా మీరు చూడండి, ఇప్పుడే మా వీడియోలు అన్నీ చూపిస్తున్నాము. ఎంట్రన్స్లోనే ఇది అంతా క్లీన్ చేసి కూడా దాదాపు ఎనిమిది నెలలు కూడా కాలేదు. అంత లోపలే మళ్ళీ యథాస్థితిగా అందరూ పూజా సామాగ్రిలు, పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్స్ ఇవన్నీ, అంటే ఇది కేవలం ఒక అందరూ హిందూస్ అన్న కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, అందరు కావచ్చు, ప్రతి ఒక్కరూ రావడం ఇట్లా వేయడం, ఇది మీకు ఎంతవరకు కరెక్ట్ అని మీరే క్వశ్చన్ వేసుకోండి. మీరు ఎక్కడో కాదు ఉండేది, ఆదోనిలోనే ఉన్నారు. రేపొద్దున మేము తాగాల్సిన నీళ్ళు ఇవే. ఎందుకంటే ఆదోనిలో నెక్స్ట్ ఇప్పుడు ఎండాకాలం అనేది భయంకరంగా స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఎండలు అనేది భయంకరంగా వచ్చేసినాయి.
ప్రతి ఒక్కరు ఎండ తీవ్రతకి లో కాకూడదు, ప్రతి ఒక్కరికి రెండు రోజులకు ఒకటి నీళ్ళు కావాలనే ఉద్దేశంతో ఒక పర్తాపురం కావచ్చు, ఒక రామ్జల కావచ్చు, ఇక్కడ నుంచి స్టోరేజ్ చేసుకుని ఇక్కడ నుంచి కూడా పంపించేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. కాకపోతే మనం ఏం చేస్తున్నాము, ఇది చూడండి, ఇది మన పరిస్థితి. కాబట్టి మనము మనం అందరూ చేతులు కలిస్తేనే ఆదోని అనేది ఒక మార్పు అవుతుంది, ఒక డెవలప్మెంట్ అవుతుంది, అన్ని బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే నేను సబ్ కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, నాయకులకి, అధికారులకి, ముఖ్యంగా కమిషనర్ గారికి, మరీ ముఖ్యంగా మా నలభై రెండు వాళ్ళు కింగ్స్ అంటే కౌన్సిలర్లకి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నా ఏమంటే, సార్ మీరు కూడా ప్రతి ఒక్క కౌన్సిలర్ గారు ప్రతి ఒక్కరు ఈ ఒక వార్డులో ఒక ప్రోగ్రాం పెట్టండి. ఏమని, నీటి విలువ, ఎండాకాలం వస్తుంది, మనము తాగడానికి నీళ్ళు ఎంత స్టోర్ చేసుకోవాలా, వాడడానికి ఎంత స్టోర్ చేసుకోవాలా, వృధాగా చేయకోకున్నట్ల కొద్దిగా అవేర్నెస్ మీరు క్రియేట్ చేయండి. ఇది కూడా మా బాధ్యత, ప్రతి ఒక్కరిది బాధ్యత. ముఖ్యంగా వార్డులో కౌన్సిలర్ రాజులు కాబట్టి మీ యొక్క బాధ్యత కాబట్టి మీరు కూడా చేస్తారు, చేద్దాము. అందరు కలిసికట్టుగా చేసి మీ వేసవి కాలము నీ నీటిని ఎవరు వృధా చేయకోకున్నట్ల ప్రతి ఒక్కరూ పొదుపుగా వాడుకుందాము. మరీ ముఖ్యంగా ఏంటంటే మరీ ముఖ్యంగా ఏంటంటే కమిషనర్ గారికి నేను ఇంకో విన్నపించుకుంటున్నాను. ఇది మనకు ఒక హాలిడే స్పాట్ ఉన్నట్టు ఒక పార్క్, మనకు ఆదోనిలో ఒక పార్క్ అనేది లేదు. ఆల్రెడీ గత ప్రభుత్వంలో దీనికి ఇంతవరకు వేసి మొత్తం ఒక రోడ్ చేసి ఒక వాకింగ్ చేయడానికి బాగానే చేశారు. సో మనం ఫ్యూచర్గా మనం ఏం చేయాలి, దీనికి ఒక పార్క్ లాగా కూర్చోడానికి ప్లేసు, ఒక ముఖ్యంగా ఏంటంటే వాచ్మెన్ వాచ్మెన్ ఉంటే ఇక్కడ ఏం జరగదు సార్, వాచ్మెన్ అనేది లేదు. సో దయ ఉంచి కమిషనర్ గారికి నేను విన్నపించుకుంటున్నాను, మీరు అయినంత తొందరలో ఈ రోజో రేపో లేకుంటే వన్ వీక్ తీసుకొని ఇదంతా మరీ క్లీన్ చేయించుకొని క్లీన్ చేయించి ఒక వాచ్మెన్ని మీరు పెడితే బాగుంటుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మరీ ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు వేసవి కాలం అనేది, వేసవి హాలిడేస్ అనేది స్కూల్స్కి ప్రతి ఒక్కరికి ఇస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ వాచ్మెన్ లేకపోతే జరిగే ప్రణామం ఎట్లా ఎట్లా ఇవి ఉంటాయంటే మేజర్గా ఇక్కడ వచ్చి అందరు పిల్లలు వచ్చి ఈత ఆడడానికి వస్తారు. ఈత ఆడడానికి వచ్చిన తర్వాత వాళ్ళకి జరగరాని నష్టం ఏదైనా ప్రాణహాని జరిగితే దీనికి బాధ్యులు అనేది కేవలం మీరే అవుతారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని, ప్లస్ ఇంకోటి ఇక్కడ పరిస్థితులు కూడా బాగా క్లీన్గా ఉంటాయనే ఉద్దేశంతోనే మీరు ఇమీడియట్లీ ఇక్కడ వాచ్మెన్ని కేటాయించాలని చెప్పి నేను కమిషనర్ గారిని విన్నవించుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, Milk shakes, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కు ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.